శ్రోతలందరికీ నమస్కారం. ఇప్పుడు వినబోయే కథ పేరు ఆటోగ్రాఫ్. రచించిన వారు ఎం వెంకటేశ్వరరావు గారు. కథ విందాము. అలలు అలలుగా వినిపిస్తోంది నవ్వు, మధ్యలో పాట, వీణలో మరుగేలరా ఓ రాఘవ త్యాగరాజకృతి శ్రావ్యంగా వినిపిస్తోంది. పరిచయమున్న గొంతే, కానీ మనిషి మాత్రం కనిపించడం లేదు. పాట ఉన్నట్టుండి ఆగిపోయింది. కలలోనే కళ్ళు తెరుచుకుంది మెలకువ. లేచి కూర్చుని అయోమయంగా చుట్టూ చూశాను. ఎవ్వరూ కనిపించలేదు. ఆ భ్రమ తాలూకు భ్రాంతి మాత్రం మెదడంతా ఆక్రమించుకుంది. సమయం అర్ధరాత్రి 2 అయ్యింది. 6 పదులు పూర్తి చేసుకున్న ఒంటరితనం విదేశాల్లో ఉన్న కొడుకు దగ్గర ఇమడలేను అంటోంది. నిద్ర నుండి మేల్కొల్పిన ఆ నవ్వు మరోసారి వినాలి అనిపించింది. లోపలికెళ్ళి చిన్న టేప్ రికార్డర్ని బయటికి తీశాను. దానితో పాటే దాచుకున్న క్యాసెట్ తీసుకుని పడక కుర్చీలో పడుకుని టేప్ రికార్డర్ ఆన్ చేశాను. వీణలో వినిపిస్తున్న కీర్తనలు, ఆమె నవ్వు, పాట మనసు పొరలను ఛేదించుకుని చెవులను మంద్రంగా తాకుతూ ఉంటే జ్ఞాపకాల నిద్రలో జోలపాట మొదలయ్యింది. 40 ఏళ్ల క్రితం సంగతి. నేను బెజవాడలో డిగ్రీ చదువుతున్న రోజులు. కృష్ణలంకలో తెలిసిన వాళ్ల ఇంట్లో అద్దె గదిలో ఉండేవాణ్ణి. ఇంటి ఓనర్ భాస్కర్రావు, ఆయన భార్య సరస్వతి. ఆ రోజు కాలేజీకి సెలవు కావడంతో ఆలస్యంగా నిద్రలేచాను. ఇంటి వాళ్ల గది నుంచి కొత్త గొంతు వినిపిస్తోంది. మధ్య మధ్యలో అమ్మాయి నవ్వు వినిపిస్తూ ఉంటే దంతధావనం ఆపి ఆపి మరీ వినసాగాను. రమ్య, పాట పాడవే, నీ పాట విని చాలా రోజులయ్యింది అంది సరస్వతి. వెంటనే పాట వినిపించసాగింది. స్వరంలో శ్రావ్యత, ఉచ్చారణలో స్పష్టత కలగలిసి రాగ భావయుక్తంగా చెవులను తాకుతూ ఉంటే మైమరచి వింటున్నంతలోనే పాట పూర్తయింది. కాసేపటికి తలుపు చప్పుడైతే తెరిచి చూశాను. సరస్వతి గారు, ప్రసాదు, ఈ అమ్మాయి మా అన్నయ్య కూతురు రమ్య, నాగాయలంక నుంచి వచ్చింది. మా చలపతి మామయ్య వాళ్ళిల్లు నీకు తెలుసుగా, వాళ్ళింటికి వెళుతుందట, కాస్త ఇల్లు చూపిస్తావా అంది. అలాగేనండి అని అంటూ ఉంటే, బందరులో బిఏ మొదటి సంవత్సరం చదువుతోంది అని చినుకులు పడుతున్నాయి, గొడుగు తీసుకెళ్ళు రమ్య అని లోపలికి వెళ్ళింది. ఆమె లోపలికెళ్ళి గొడుగు తెచ్చేసరికి నేను బయటికొచ్చి రండి వెళదాం అన్నాను. ఇద్దరం బయలుదేరాం. చలపతి గారిల్లు 2 వీధుల అవతల ఉంది. మౌనంగా నడుస్తున్నాం. వీధి చివరికి వచ్చేసరికి చినుకులు పెద్దవయ్యాయి. ఆమె గొడుగు తెరిచింది. నేను కర్చీఫ్ తీసి తలకి కట్టుకున్నాను. వర్షంలో తడుస్తూ అందమైన అమ్మాయి పక్కన నడవడం నా వయసుకి కొత్త అనుభూతే. ఆమె మాట వరసకైనా గొడుగులోకి రమ్మనలేదు.
అమ్మాయి పక్కన వానలో తడవడం హాయిగా అనిపించిందప్పుడు. మధ్యలో నా వైపు చూసింది కానీ గొడుగులోకి రమ్మనే ధైర్యం చెయ్యలేకపోయింది. చలపతి గారిల్లు చేరేసరికి నేను పూర్తిగా తడిసిపోయాను. ఆమె ఇంట్లోకి వెళుతూ, అయ్యో మీరు పూర్తిగా తడిసిపోయారండి అంది ఆశ్చర్యంగా. గొడుగులో చోటివ్వకపోయినా ఏమీ అనిపించలేదు. కానీ ఇప్పుడు అమాయకంగా అన్న మాటకి ఆశ్చర్యం వేసింది. ఆమెకు ఏం చెప్పాలో తెలియక వెనుదిరిగాను. నన్ను చూసి, ఏంటి ప్రసాదు తడిసిపోయావు, గొడుగు పెద్దదేగా అంది సరస్వతి గారు. నవ్వి పర్లేదండి అని గదిలోకి వెళ్ళాను. మర్నాడు సాయంత్రం కాలేజీ నుంచి ఇంటికొచ్చేసరికి రమ్య వాకిట్లో బాదాం చెట్టు కింద కూర్చొనుంది. నన్ను చూసింది. కానీ నేను ఆమెను చూడనట్టు గదిలోకి వెళ్ళాను. కిటికీ తలుపులు తీసి చూశాను. తెల్లని మేనిఛాయ, కోలముఖం. ఆమె అందాన్ని చూసి దృష్టి మరల్చుకోలేకపోయాను. అంతలో సరస్వతి గారు వచ్చి రమ్యకి ఎదురుగా ఉన్న కుర్చీలో కూర్చుంది. రమ్య, వీణ క్లాస్కి వెళుతున్నావట కదా, ఎంతవరకు వచ్చింది? కీర్తనల వరకు వచ్చింది. మా ఇంట్లో వీణ అలంకార పరికరంలా మూలాన పడి నిలబడి ఉంది. తీసుకురానా అంది. వద్దులే అత్తయ్యా, లోపలికి వెళ్ళాక వాయిస్తాను. మరైతే పాట పాడు అంది సరస్వతి. రమ్య పాట మొదలుపెట్టింది. అంతే, మరుక్షణంలో భాస్కర్రావు గారు అక్కడికొచ్చారు. నాకు వెళ్ళాలి అన్నంత ఉత్సుకత కలిగింది. కానీ తీరా వెళ్ళాక ఆమె కన్నెత్తైనా చూడకపోతే వెళ్ళాలి అన్న ఆలోచన మానుకుని ఆగిపోయాను. వెంటనే మెరుపులా ఆలోచన వచ్చింది. నా దగ్గరున్న చిన్న టేప్ రికార్డర్ తెచ్చి రికార్డ్ చేశాను. పాట క్లారిటీగా రికార్డ్ అవ్వకపోయినా నాకు అర్థమవుతోంది. 2 రోజుల తర్వాత రమ్య హాల్లో కూర్చుని వీణ వాయిస్తూ ఉంటే నా గదిలో కూర్చుని రికార్డ్ చేశాను. నేను ఇంట్లో ఉన్న సమయంలో 1-2 సార్లు ఆమె ఎదురుపడ్డా మౌనంగా పక్కకి తప్పుకుని వెళ్ళేది. మళ్ళీ ఆదివారం వచ్చేసింది. బయటికి బయలుదేరబోతున్న నాతో, ప్రసాదు, రమ్య ఈరోజు బందరు వెళుతోంది, ఈయన ఇంట్లో లేరు, కాస్త బస్టాండ్ వరకు తోడెళ్ళి బస్సు ఎక్కించి వస్తావా అంది సరస్వతి గారు. అలాగేనండి అని రోడ్డు మీదకొచ్చి రిక్షా పిలిచాను. ముందు వైపు కూర్చుంది రమ్య. ఇద్దరి మధ్య బ్యాగ్ పెట్టింది. బస్టాండ్ చేరే వరకు ఇద్దరి మధ్య మౌనం. 10 నిమిషాల తర్వాత బస్టాండ్ వచ్చింది. ఆమె ఎక్కాల్సిన నాన్ స్టాప్ బస్సు సిద్ధంగా ఉంది. మౌనంగా టికెట్ డబ్బు నా చేతికిచ్చింది. టికెట్ తెచ్చాను. డ్రైవర్ ఇంకా రాలేదు. ఆమె బస్సు ఎక్కి విండో పక్కన సీట్లో కూర్చున్నాక వెళతానండి అని బస్సు దిగి వెళుతూ ఉంటే ప్రసాద్ గారు అని పిలిచిందామె. వెనక్కి తిరిగి చూసి బస్సు దగ్గరికి వెళ్ళాను.
ఆటోగ్రాఫ్ ఇవ్వండి అని చిన్న ఆటోగ్రాఫ్ పుస్తకం ఇచ్చింది. అందులో మరెవరో రాసినవి ఉన్నాయి. నా ఆటోగ్రాఫ్ ఎందుకండి? ఉత్తినే అంది కళ్ళు పెద్దవి చేసి. ఏం మాట్లాడాలో తెలియలేదు, ఏం రాయాలో అంతకంటే తెలియలేదు. డ్రైవర్ బస్ ఎక్కాడు. మౌనం ఒక ప్రశ్న ఒక జవాబు అని రాసి సంతకం చేసి ఇచ్చాను. బస్సు కదిలింది. బస్సు నుండి బాయ్ చెప్తున్నట్టు చెయ్యి ఊపింది. నా ప్రమేయం లేకుండానే నా చెయ్యి బదులిచ్చింది. బస్సు బస్టాండ్ వదిలి వెళ్లే వరకు చూసి ఇంటికి బయలుదేరాను. అసలు ఆ కొటేషన్ ఎందుకు రాశానో నాకు అర్థం కాలేదు. ఎక్కడో చదివింది గుర్తొచ్చి రాశాను అంతే. ఆమె ఆలోచనలతో ఇంటికి రాగానే బస్సు ఎక్కిందా ప్రసాదు, దానికి బిడియం ఎక్కువ, బయట మనుషులతో కలవలేకపోతుంది, ఎలాగో ఏంటో అంది సరస్వతి గారు. నా మనసులో కలిసిందిగా అని మనసులోనే అనుకుని లోపలికెళ్ళాను. ఆ తర్వాత రమ్యను ఎప్పుడూ కలవలేదు. డిగ్రీ పూర్తయ్యాక పీఈడి చేశాను. సైన్స్ అసిస్టెంట్గా మా ఊరి దగ్గర హై స్కూల్లోనే నాకు ఉద్యోగం వచ్చింది. ఆ తర్వాత 2 ఏళ్లకు పెళ్లి, ఇద్దరు పిల్లలు కూడా. 2 ఏళ్ల తర్వాత భాస్కర్రావు గారి షష్ఠి పూర్తికి కుటుంబంతో బెజవాడ వెళ్ళాను. రమ్య తప్పకుండా వస్తుంది అనుకున్నాను. ఎక్కడా కనిపించలేదు. మాటల మధ్య సరస్వతమ్మ గారే చెప్పింది, రమ్యకి పెళ్ళయ్యి ఒక పాప అని, వాళ్ళు బందర్లోనే ఉంటారని చెప్పింది. 1-2 సార్లు నన్ను గురించి ఆమె అడిగిందని, బందరు ఎప్పుడైనా వెళితే వాళ్ళ ఇంటికి వెళ్ళొచ్చని అడ్రస్ కూడా ఇచ్చింది. మరికొన్ని సంవత్సరాలు ముందుకు కదిలాయి. జిల్లా పరిషత్ ఆఫీస్ పని మీద బందరు వెళ్ళినప్పుడల్లా రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలి అనిపించేది. కానీ ఒకసారి పరిచయానికే వెతుక్కుంటూ వెళితే తీరా ఆమె నేనెవరో తెలియదు అంటే ఆ ప్రయత్నాన్ని బలవంతంగా విరమించుకునేవాణ్ణి. ఆమెను చూసి ఎంత కాలమైనా ఇప్పటికీ ఆమె మౌనం నా హృదయంలో శేష ప్రశ్నగానే మిగిలింది. వేకువజాము జ్ఞాపకాల గతం నుండి బయటపడేసరికి తెల్లారింది. రిటైర్మెంట్ గ్రాట్యుటీ డబ్బు కోసం బందరు జిల్లా పరిషత్ ఆఫీస్కి ఆ రోజు వెళదాము అనుకున్నాను. ఈసారి ఖచ్చితంగా రమ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాలని నిర్ణయించుకున్నాను. లాక్డౌన్ ఎత్తేయడంతో గబగబా తయారయ్యి మాస్క్ పెట్టుకుని శానిటైజర్ తీసుకుని బస్టాండ్ చేరుకున్నాను. జిల్లా పరిషత్ ఆఫీస్లో పని ముగించుకుని అడ్రస్ ప్రకారం ఈడేపల్లిలో ఉన్న రమ్య వాళ్ళింటికి వెళ్ళాను. కాలింగ్ బెల్ శబ్దానికి తలుపు తెరిచింది ఓ పెద్దావిడ. నెరిసిన జుట్టు, మొహంలో ముడతలు, కళ్ళజోడు. ఆశ్చర్యంగా ఆమెనే చూస్తూ రమ్యగారున్నారా అన్నాను. ఆమె నన్ను ఆశ్చర్యంగా చూస్తూ నేనే రమ్యని, మీరు అంది ప్రశ్నార్థకంగా.
నా బట్టతలు చూసి నన్ను ఆమె గుర్తుపట్టనట్టుంది. రమ్యగారి ఆటోగ్రాఫ్ కోసం వచ్చాను అన్నాను. అంతే, గుర్తుపట్టి ప్రసాద్ గారు అంది ఆశ్చర్యంతో కూడిన ఉద్వేగంతో. అవును అన్నాను నవ్వుతూ. రండి రండి, ఎన్నేళ్లకెన్నాళ్లకు కనిపించారు అంది. ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు, ఏ ఊళ్ళో ఉన్నారు వంటి ప్రశ్నల వర్షం కురిపించిందామె. ఆమె ప్రశ్నలన్నింటికీ సమాధానాలు చెప్పాక, ఉండండి కాఫీ తాగుతూ మాట్లాడుకుందాం అని లోపలికి వెళ్ళింది. ఇల్లంతా చూశాను. ఓ మూల వీణ స్టాండ్ మీద ఉంది. గోడ మీద ఫోటోల మధ్య ఓ పెద్ద ఫోటోకి దండేసి ఉంది. 5 నిమిషాల్లో కాఫీ కలిపి తెచ్చింది. తర్వాత తన కూతురు సంగతులు, భర్త మరణం సంగతి చెప్పి దండేసి ఉన్న ఫోటో చూపించింది. నేను నా కుటుంబం, పిల్లల గురించి చెప్పాను. ఇన్నేళ్లుగా మనసులో దాచుకున్న మౌనానికి మొదటిసారి మాటలొచ్చినట్టు 2 గంటలు నిరవధికంగా కాలం కదిలిందే తెలియలేదు. వాచ్ వైపు చూసుకుని వెళ్ళొస్తానండి అని లేచాను. భోజనం టైం అయ్యిందిగా, కాసేపు కూర్చోండి, వంట చేస్తాను అంది. నాతో పాటు నా స్నేహితుడు కూడా వచ్చాడు. నా కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు, ఏమీ అనుకోకండి అని బయలుదేరబోతూ ఉంటే ప్రసాద్ గారు అంది. కొన్నేళ్ల క్రితం ఆమె బస్సులో కూర్చుని పిలిచినట్టు అనిపించింది. వెనక్కి తిరిగాను. ఒకసారి లోపలికి రండి అంది. వెనక్కి వెళ్ళి కూర్చున్నాను. ఆమె లోపలికి వెళ్ళి ఓ చిన్న పుస్తకం తెచ్చింది. దానివైపు ఆశ్చర్యంగా చూస్తూ ఉంటే, అవును, ఇది ఆ రోజు బస్టాండ్లో మీరు నాకు ఆటోగ్రాఫ్ ఇచ్చిన పుస్తకమే అంది. ఆశ్చర్యంగా చూశాను. దానిని తెరిచి ఆ రోజున నేను రాసిన వాక్యం చదివి, నాకు అర్థం కాని విషయం ఒకటుంది, అడగనా అంది. అడగండి అన్నాను నవ్వుతూ. నేను మా అత్తయ్య వాళ్ళ ఇంటికి వచ్చినప్పుడు మీకు ఎప్పుడూ నా పాట వినాలి అనిపించలేదా అంది. విన్నాను, మళ్ళీ మళ్ళీ వినాలి అనిపించేది, మిమ్మల్ని అభినందించాలి అనిపించేది. కానీ వర్షంలో తడుస్తూ మీ పక్కన నడుస్తూ ఉంటే కనీసం గొడుగులోకి రమ్మనలేదు మీరు. పరిచయం అయ్యాక ఎదురుపడ్డా తప్పుకొని వెళ్ళిపోయారు తప్ప చిన్న పలకరింపు కూడా లేదు. అయినా నేను అప్పటి మీ పాట ఇప్పటికీ వింటూనే ఉన్నాను అన్నాను. ఈసారి ఆమె కళ్లద్దాల మాటున అప్పట్లానే కళ్ళు పెద్దవి చేసి ఎలా అంది ఆశ్చర్యపోతూ. నాతో తీసుకొచ్చిన టేప్ రికార్డర్ తీసి ఆన్ చేశాను. అంతే, అప్పటి వరకు నిండు కుండలా ఉన్న రమ్య కళ్లల్లో తడి. మరి ఎందుకని అంది జీరబోయిన గొంతుతో. ఆ మాట ఆమె ఏ అర్థంలో అందో నాకు అర్థం కాలేదు. నీ మనసు అమ్మాయిల మనసుల్లాగే లోతెక్కువ అనుకుంటాను అంది.
ఏమో మీరు ఏంటో అర్థం కాకుండా నన్ను నేను చులకన చేసుకుని మీ మీదున్న అభిమానాన్ని తుడిచేసుకునే కంటే దానిని నాలోనే ఎప్పటికీ సజీవంగా ఉంచుకోవాలనే చిన్న స్వార్థం అన్నాను. కానీ మీరు మీ వైపు నుంచే ఆలోచించారు. మా వాళ్ళు ఇంట్లో నా పెళ్లి ప్రస్తావించినప్పుడు మీరే గుర్తొచ్చారు. ఇంట్లో వాళ్ళకి నా నిర్ణయం చెప్పే ధైర్యం లేదప్పుడు. ఆమెకు ఏం చెప్పాలో అర్థం కాలేదు. ఇందులో మీరు రాసిన మాటలు ఎన్ని వందల సార్లు చదివాను, ఇప్పటికీ అర్థం కాలేదు అంది చిన్నగా నవ్వి. మన ఇద్దరి మౌనంలో ఒకటే ప్రశ్న, కానీ అందులో ఒకరంటే ఒకరికి అభిమానం, ప్రేమ ఉన్నాయి. అదే జవాబు. ఇన్నేళ్లకి తెలుసుకున్నాం. అందుకే దూరం మనుషుల్ని వేరు చేయలేకపోవచ్చు, కానీ మౌనం మాత్రం వేరు చేయగలదని అనడానికి మనమే ఉదాహరణ అన్నాను. నా మాటకు ఆమె అప్పట్లోలాగే హాయిగా నవ్వింది. ఆమె కళ్ళల్లో తడి, కన్నీళ్లు కలగలిసిన ఆ తడి నవ్వు జవాబు దొరికిన ప్రశ్నలా ఉంది. ఆపై ఎక్కువసేపు కూర్చోలేక ఇక వెళతానండి అన్నాను భారంగా. నాతో ఆమె గేటు వరకు వచ్చింది. ఇప్పుడు ఆమె కళ్ళల్లో తడి కనిపించలేదు. వెళతాను కాదు, వెళ్ళొస్తాను అనండి. మీరు ఇటువైపు వచ్చినప్పుడు ఎప్పుడైనా నిరభ్యంతరంగా రావచ్చు అంది. ఆ మాట ఆమెపై ఇన్నేళ్లు నేను పెంచుకున్న అభిమానానికి ఆమె నాకు ఇచ్చిన ఆటోగ్రాఫ్లా అనిపించింది. కథ సమాప్తమండి. కథ నచ్చితే మా ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఆల్ అనే బెల్ బటన్ని నొక్కండి. మళ్ళీ కలుద్దాం ఇంకో మంచి కథతో.